శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. తిరుప్పావై పండిత ఆళ్వారులలో ఒకరైన గోదాదేవి రచించిన ముప్పది పాసురాల ప్రబంధం. విష్ణు భక్తులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. ధనుర్మాసంలో నేడు ఇరవై మూడవ రోజు. ఈ మాసంలో అమ్మాల్ రంగనాథుడిని తన భర్తగా పొందడానికి వ్రతం ఆచరిస్తూ పాసురాలను రచించింది. ఈ పాసురాలను తిరుప్పావై అని అంటారు. ఈరోజు తిరుప్పావై ఇరవై మూడవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ஆண்டாள் திருவடிகளே சரணம். மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்து உறங்கும் சீரிய சிங்கம் அறிவித்து தீ விழித்து வேர்மயிர் பொங்க வெப்பாடும் பேர்துந்தரி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ போவை போவண்ணா உன் கோயில் நின்றிங்கனே போதருளி கோப்புடைய சிறிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராயந்து அருள் ஏலோரெம்பாவாய்.
వర్షాకాలములో చలనము లేకుండా పర్వత గుహల్లో ముడుచుకొని పరుండి నిద్రించుచున్న సింహము మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదశలా పరికించినట్లును పరిమళములు గల తన జూలు నిక్కబొడుచునట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకొని ఒక్క పెట్టున గర్జించి గుహ నుంచి రాజఠీవితో బయటకు వచ్చిన విధంగా అతసీ పుష్పపు రంగును కలిగిన ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజము రీతిని వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనమును అలంకరించవలె. అటుపై మేము వచ్చిన కార్యము ఎరుగవలె, ఎరిగి మా అభీష్టాన్ని అనుగ్రహించవలె అని స్వామిని గోపికలతో కూడి ఆండాళ్ తల్లి తమ మనోభీష్టాన్ని తెలియచేసింది. ఇలా ఇరవై మూడవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకున్నాం కదా. రేపు ఇరవై నాలుగవ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.